ఏంటి?
ఎలా ఉంది వాడికి?
బాగానే ఉన్నాడు, స్కూల్కి వెళ్తున్నాడు.
స్కూల్ ఏంటి?
నీ కొడుకు కదా, స్కూల్కి వెళ్తానంటున్నాడు. నువ్వు ఎగ్జామ్ రాసుకో. ఫోన్లు.
Exam fee
semester fee ఎప్పుడు కడతావమ్మా?
ఒక టూ డేస్లో కట్టేస్తానన్నా.
కట్టినట్టు ఆల్రెడీ రిసిప్ట్ ఇచ్చాను. ఇది వరకంటే నేనే మేనేజ్ చేసేవాడిని. ఇప్పుడు నాకు కూడా కొంచెం ఇక్కడ ఇబ్బందిగా ఉంది, అర్థం చేసుకోమ్మా
సారీ అన్నా, ఈ టూ డేస్లో ఖచ్చితంగా కట్టేస్తాను.
Please.
Thanks.
Sir మీ పేరు అడగడం మర్చిపోయాను.
Bhaskar. Tea silent.
Bhaskar. Tea ఉండదు కదా సార్ భాస్కర్లో.
అందుకే సైలెంట్ సార్.
భలే గమ్మత్ సార్ మీరు. ఉషానగర్ కాలనీ తెలుసా అండి?
తెలియదు సార్.
అక్కడ అక్కడైతే మీకు మంచి ఇల్లు తక్కువ ధరలో దొరుకుతుంది. ఇల్లే బెస్ట్ సార్ ఎంతైనా. మీకు విషయం తెలుసా అండి, మీరు దేన్నైనా దొంగతనం చేయగలుగుతారు.
నేనా అండి?
మీరంటే మీరు కాదు సార్, ఎవరైనా దేన్నైనా దొంగతనం చేయగలుగుతారు కానీ ఇంటిని చేయగలరా? లేదు. అందుకే దాంట్లో ఇన్వెస్ట్ చేయడమే ఉత్తమం.
వచ్చేసింది.
ఓ స్కూల్ ఇదేనా సార్? బ్రహ్మాండంగా ఉంది సార్ స్కూల్.
బాగుంటుంది, స్పోర్ట్స్ బాగుంటాయి. నొప్పి పెడితే మీ మిస్ నాకు కాల్ చేయమను, నా నెంబర్ ఉందిరా.
ఊరుకోండి, ఎంతసేపు ఏదో గొడవలో మీరు.
నారాయణ, కేసు ఫైల్స్ రెడీయా?
సార్ ఓకే
తీసుకురా. మంచి కేసు, మంచి కేసు ఒకటి కావాలి.
సార్. రూపాలి అని నెక్లెస్ రోడ్లో దొరికింది, కత్తిలా ఉంటుంది. మీరు ఊ అంటే తీసుకొచ్చేస్తా.
నేను అడిగేది ఆ కేసుల గురించి కాదయ్యా, క్రిమినల్ కేసుల గురించి. కొత్తగా ఎవరు దొరకలేదా?
అది
ఒక్క క్యాండిడేట్ అయ్యా, ఒక్క క్యాండిడేట్ దొరికితే చాలు. పాత కొత్త కేసులన్నీ వాడి మీద పెట్టేసి కేసు క్లోజ్ చేసేయచ్చు. ఎవరున్నారు చెప్పు?
లాస్ట్ ఇయర్ డిసెంబర్ ఇరవై రెండో తారీఖున దొంగతనం జరిగింది సార్.
లాస్ట్ ఇయర్ డిసెంబర్ ఇరవై రెండు ఎందుకయ్యా? పాత కేసులు సాల్వ్ చేయలేదని కాన్ఫిడెన్స్ పోతుంది. కొత్త ఏమన్నా చెప్పు.
సార్, శారదా కాలేజ్ వాళ్ళు పేపర్ లీక్ అయిందని నేను కంప్లైంట్ ఇచ్చాను సార్. స్టూడెంట్ దగ్గర ఆ పేపర్ దొరికింది సార్. ఆ కాలేజ్ దగ్గరలో ఉన్న జిరాక్స్ షాప్ మీద డౌట్ ఉంది సార్.
అయితే వాడిని తీసుకొచ్చేసాయి. ఇంకెవరున్నారు? నాకు ఆప్షన్స్ ఆప్షన్స్ కావాలి.
శివరాత్రి రోజు శ్యామలా నగర్లో ఒక దొంగతనం జరిగింది సార్.
ఏం జరిగింది?
ఒక వాచి, ఒక స్పీకరు, కొంచెం క్యాష్ పోయింది సార్.
కొంచెం క్యాష్ అంటే ఎంత?
తెలియదు సార్,
వాచ్ అన్నా కాస్ట్లీదా?
ఐడియా లేదు సార్.
స్పీకర్ అన్నా పెద్దదా?
చిన్నది సార్.
చిన్నదంటే ఎంత? ఎంత? ఏ డీటెయిల్స్ తీసుకోకుండా కేసులు ఎలా బుక్ చేస్తారయ్యా? ఎలా సాల్వ్ చేస్తావు? ఆ కంప్లైంట్ ఇస్తాను రమ్మను. అంతా మఫాగాళ్ళు దొరికారు నాకు.
Holding up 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 ఏ ఆపే
దొరికేసాం దానికి. Sir sir please sir, office time అవుతుంది సార్.
హెల్మెట్ ఎదురా?
కంగారులో ఇంట్లో మర్చిపోయి వచ్చాను sir.
పద పద చెప్తా పద.
Sir sir please sir, office time అవుతుంది సార్. సార్ ఎక్కడికి సార్?
హలో
టైం అవుతుంది, మీరు ఎక్కడికి తీసుకెళ్తారు?
మీరు ముగ్గురా అండి?
అవునండి.
నారాయణ గారు.
డాక్టర్ గారు, ఆ మిమ్మల్ని ఒకసారి స్టేషన్కి రమ్మన్నారు ఎస్ఐ గారు, వివరాలు రాసుకోవాలట.
ఇంకెన్నిసార్లు వివరాలు సార్? నేను చెప్పాను కదా, ఒక గోల్డ్ చైన్, ఒక వాచ్, రెండు లక్షల క్యాష్, ఓ చిన్న స్పీకర్. అడ్రస్ కూడా రాసుకోండి, శ్యామలా నగర్ రెండో వీధి.
ఓకే ఓకే, స్టేషన్కి రండి.
ప్లీజ్. మళ్ళీ రమ్మంటారేంటి సార్?
మీది ఎంత చిన్నది అని అడిగారండి ఎస్ఐ గారు.
ఏది
పోయింది కదా మీ స్పీకరు.
గుప్పిడంత స్పీకర్ అని చెప్పాను కదండి.
ఏమండి మీ గుప్పుడు ఎంత మాకేం తెలుస్తుందండి? స్టేషన్కి రండి, దొంగలు పట్టుకోవాలా వద్దా?
సర్లేండి సార్.
ఆ, పక్క సార్ sir నా మేనేజర్ ఫోన్ చేస్తున్నారు సార్.
సార్ టెన్ డే టెన్ పదే పది నిమిషాలు పట్టుకోండి sir, please request sir, please చేస్తాను సార్.
ప్లీజ్ సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి సార్.
చిన్న పని సార్, టెన్ మినిట్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చిన్న పని sir, please sir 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 please sir, అలాగా సార్, అలాగా సార్, ప్లీజ్ సార్, ప్లీజ్ సార్.
పొద్దున్నే ఫ్రెష్గా అది అయ్యో ఈ పోలీస్ స్టేషన్ అవి కాదు sir, software sir. Police స్టేషన్కి ఇలా లుంగీలు వేసుకొస్తే పెద్ద ఫ్యామిలీ ఏమైపోతుంది సార్ పరువు. ప్లీజ్ సార్ అర్థం చేసుకో, పరువు పోతుంది సార్ ఎవరన్నా చూస్తే.
లుంగి ఉన్నాయి సార్, మీరు కాళ్ళు కూర్చోండి సార్, అయిపోతుంది sir.
సార్ సార్ అర్థం చేసుకోండి sir. Sir
Hey Beulah, బిజీగా ఉన్నాను.
ఎక్కడున్నావు? నువ్వెలా ఉన్నావు అని అడగలేదు, ఎక్కడున్నావు?
ఏమైంది?
మాధవ్ నిన్ను కలుస్తా కలుస్తా అంటున్నాడు నిన్నటి నుంచి.
మన గురించా? ఏమన్నా డౌట్ వచ్చిందా?
నో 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 నువ్వేం స్లిప్ అవ్వకు. కానీ విలియంని కలవాలి విలియంని కలవాలని ఒకటే గోల. షాప్లో కూడా వెళ్ళాడు స్వీట్స్ తీసుకురావడానికి.
స్వీట్సా? ఎందుకు?
ఏమో నాకేం తెలుసు, ఈ తొక్కలో క్వశ్చన్లన్నీ అడక్కు.
మీరు ఎప్పుడు వస్తున్నారు?
ఇప్పుడే.
ఇప్పుడా?
సరే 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 సరే.
Hello,
William, come on man.
long time long time long time రా. How you రా?
Fine fine fine, how are you?
Hey, you put on lot of weight dude. Hello అండి.
హాయ్.
Beulah, sweets.
Yeah
ఏ మాధవ్, ఏంట్రా ఇది?
ఇక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత ఇప్పటి వరకు మనం కలవలేదు, పైగా ఫస్ట్ టైం కలుస్తున్నాం. నీకేమో స్వీట్స్ అంటే ఇష్టం కదా.
ఎందుకురా ఈ ఫార్మాలిటీస్ అన్ని?
అమ్మ ఎలా ఉన్నారు?
She's fantastic, super.
ఎక్కడ్రా అసలు కలవడమే కుదరట్లేదు. షిఫ్ట్ల మీద షిఫ్ట్లు, క్యాంపులని, ఇండస్ట్రియల్ టూర్లని ఏవేవో. ఇదిగో మళ్ళీ ఇంకో రెండు రోజులు వెళ్ళాలి. Come home some time man.
A definitely. నువ్వు ఉండేది అక్కడే కదా, అదేదో కోచింగ్ సెంటర్ కింద.
కాదు కాదు కాదు, గుడెనకాలకు మారాం.
ఓ మళ్ళీ మారావా?
బ్యూలా, ఇన్వైట్ చెయ్యి.
ప్లీజ్ రండి.
మళ్ళీ తను సెపరేట్గా చెప్పాలా? నువ్వు చెప్తే సరిపోదా?
Sir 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 please sir
sir sir don't put me on trouble sir, please sir. Sir sir మొత్తం సాఫ్ట్వేర్ ఎగిరిపోతుంది సార్, నేను వెళ్ళకపోతే sir.
sir please sir two way two minutes sir, రెండే రెండు నిమిషాలు సార్.
వచ్చేసాంగా.
మీరు ఏసీ వేసుకోండి, ఇదిగోండి రేడియో పెట్టుకోండి, నేను ఇప్పుడే రెండు నిమిషాలు వచ్చేస్తాను సార్, ప్లీజ్. Thank you.
నా గురించి మీకు చాలా చెప్పే ఉంటాడు.
వీడి గురించి కాలేజీలో చాలా చేశాను.
ఏది నమ్మద్దేం ప్లీజ్, అన్ని అబద్ధాలు.
ఈ సిటీ ఏంటో అండి గందరగోళంగా ఉంది.
అస్సలు మొహమాటం లేకుండా మీకేం కావాలో చెప్పండి, అన్నీ నేను చేసి పెడతాను.
చచ్చా, అందుకని కాదు చెప్తున్నా ఊరికే.
హలో మార్తాండి, ఎక్కడున్నావు?
మాధవ్ టైం అవుతుంది, బయలుదేరుదామా?
అరే మేమేం నీ వర్క్ డిస్టర్బ్ చేయట్లేదు కదా.
Hey, nothing nothing man.
ఊరంతా తిప్పాడు.
మన దగ్గర రెండు ఉన్నాయండి, మ్యాథ్స్ ఫిజిక్స్ రెండు ఉన్నాయండి. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
పాన్ కార్డుకి ఏం కావాలి?
పాన్ కార్డుకా రెండు ఆధార్ కాపీలు, ఓ పాస్పోర్ట్ సైజ్ ఫోటో.
పొద్దున్నే మా లింగరాజు గడ మోహన్ చూసాను కాబట్టి సరిపోయింది, కానీ జస్ట్ మిస్, డైరెక్ట్ లుంగితో లోపలేసేద్దరు. ఈ డాక్టర్ గారు ఎక్కడ దొరికాడు నాకు? సంజనాకి ఇచ్చింది యాభై, ఇరవై ఖర్చులు ఇరవై, మొత్తం తొంభై వేలే కదా. రెండు లక్షలు అంటాడేంటి? Okay, some times happens. ఈ అమ్మ ఎక్కడున్నావా ఏంటి? రాజు డ్రెస్సా? Shut your mouth.
Sharada college తెలుసా?
అది తెలియకపోవడం ఏంటండి, మన దగ్గర నుంచే కదా స్టడీ మెటీరియల్ ఇది.
క్వశ్చన్ పేపర్ కూడానా?
క్వశ్చన్ పేపర్లు ఎలా పంపిస్తామండి బాబు మీరు మరి.
ఇదేంటి?
అది
ఏ రసూల్ దోటియా.
ఓకే బయలుదేరతాం.
Violation of human rights అన్న, ఎక్కడ తీసుకెళ్తున్నారన్నా?
అసలు అమ్మని తీసుకురావచ్చు కదా నువ్వు. అమ్మ బ్యూలా కలిసి
నమస్తే సార్, ఆప్షన్స్ తెచ్చాను చూసుకోండి. ఇంకా లేవా వచ్చాను సార్.
సార్ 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 తాళం సార్, సార్ సార్ నాకేం తెలియదు సార్.
అన్నా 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 నేను కస్టమర్
రావా నువ్వు,
సార్ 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 కస్టమర్
అన్నా. అన్నా
ఫాలో మే. హలో, వచ్చావు మళ్ళీ నువ్వు?
sir Sharada college
అన్న హెచ్ఆర్ డాక్టర్ జెరాక్స్ కోసం వస్తే ఏంటన్నా ఇది?
రావా, నోరు మూసుకున్నావు.
నేను కస్టమర్ అన్నా.
ఎవరకా ఏ కోటి
సార్, మాది చాలా నిజాయితీ.
అన్నా అన్న ప్లీజ్ అన్నా, నా మాట అన్నా అన్నా అన్నా.
చెక్ చేయి, రాసుకోవా. నిలబడింది అక్కడ.
పక్కకి రండి ఇద్దరు.
ఏంట్రా ఇది?
ఏమో నాకేం తెలుసు,
కొంప తీసి క్వశ్చన్ పేపర్లు ఇచ్చేసి వచ్చావా?
నీకేమన్నా పిచ్చా?
డాక్టర్ గారికి కొంచెం చాయ్ చెప్పవా?
సార్ ఎంతసేపు సార్
అండి
ఇగో రాయండి సార్. అన్నిసార్లు ఫోన్ చేస్తే ఎలాగా?
నాకేం తెలీదు.
మీరు రమ్మని వెళ్ళిపోతే ఎలా?
సార్ సార్ నా దగ్గరే ఉంది సార్, నన్ను అడుగుతున్నారు?
ఏయ్ కదలకుండా నిలబడవు.
నా దగ్గరే లేదు సార్.
ఏయ్
అయ్యి బాబు
సార్
కదలకు.
చెక్ చేస్తున్నాడు, అనవసరంగా తెచ్చానా? పరిగెట్టద్దామా, దొరికేస్తానేమో.
అయ్యో ఏముంది సార్?
ఏయ్ పైకొచ్చా.
డీటెయిల్స్ సరిగ్గా చెప్పుంటే మళ్ళీ నేను.
ఏయ్ నువ్వు రావయ్యా.
సార్ సార్ నేను